అంబేద్కర్ కోనసీమ జిల్లాను వరద నీరు మెల్లమెల్లగా ఆక్రమించుకుంటుంది. ఎగువన కురిసిన వర్షాలతో పాటు గోదావరికి ప్రవాహం పెరిగింది. దాంతో వరద నీటితో లంక గ్రామాలకు మరోసారి బాహ్య ప్రపంచంతో సంబంధాలు తెగిపోయే పరిస్థితులు వస్తున్నాయి. జిల్లా కలెక్టర్ మహేష్ కుమార్ ప్రకటించినట్లుగానే లంక గ్రామాలకు వరద నీరు చేరుతోంది. అయినవిల్లి లంక గ్రామానికి వెళ్లే రహదారి మార్గం నీటితో నిండిపోయింది. దీంతో అక్కడి వారి రాకపోకల్ని పడవల మీదే కొనసాగుతున్నాయి. వంతెన సమస్యను పరిష్కరించిన తర్వాతే తమ గ్రామానికి రావాలంటున్న అయినవిల్లి లంక వాసులతో మా ప్రతినిధి చక్రధర్ ఫేస్ టు ఫేస్.
10 సంవత్సరాలుగా ఇదే పరిస్థితి ఉంది. అయినా కానీ ఇక్కడ క్యాజువల్ వేయడం కానీ ఇంకోటి కానీ చేయట్లేదు. ప్రస్తుతం మనం వెళ్తూ ఉన్నాం. ముఖ్యంగా ఇక్కడికి ఎంత అద్భుతమైన అంశం అంటే ఇక్కడికి అవతల నుంచి యువతలకి పోస్టల్ డిపార్ట్మెంట్లో పనిచేస్తున్న పోస్ట్ మ్యాన్ ఇదే నావలో తన డ్యూటీ నెరవేరుస్తున్నారు. ప్రస్తుతం మనం ఆయనతో ఉన్నాము. ఆయన అడిగి అసలు మరిన్ని సంగతులు కనుక్కుందాం, అసలు ఏం జరుగుతుంది. నమస్తే సార్, మీరు ఎన్నాళ్ళ నుంచి పనిచేస్తున్నారు, ఏంటి
నేను మొన్న నుంచి పనిచేస్తున్నానండి. నా పేరు B Anant Sagar, assistant bank post మేనేజర్గా పనిచేస్తున్నాను బీరవలపాలెం. ఇలాగ ఎప్పుడు వరదలు వస్తూనే ఉన్నాయండి. దాని మీద ఇలా పడవలతో వెళ్ళి డెలివరీ చేయడం జరుగుతుంది.
ఈ పోస్టల్ దీంట్లో రకరకాల ఉంటాయి కదా ఇంటర్వ్యూలు అవి, మీరు ఎప్పుడైనా ఇవి వరదలు ఇలా ఉన్నాయి వద్దు
అలాంటివి ఏం లేదండి, మేము ప్రతిసారి డెలివరీ చేస్తాం. వరదలు వచ్చినా కూడా ఒకవేళ ఇంటి పని చేసి కూడా రప్పించుకుని అక్కడ పడవల ద్వారా వెళ్ళి కూడా
చిన్న వంతెన క్యాజువల్ మాత్రం పడదు.
ఈలోపు ఉన్నారు.
దానికోసం వీళ్ళు సంవత్సరాలు సంవత్సరాలు దశాబ్దాలుగా వెయిట్ చేస్తూనే ఉన్నారు. ప్రస్తుతం వీళ్ళు ఇక్కడ మనతో ఉన్నారు. మీరు ఏం పని చేస్తారండి అసలు?
ఏరియా బట్టి ఏరియా బట్టి
ఏమండి, రోజు ఇక్కడి నుంచి అటు వెళ్తారా?
డైలీ వెళ్తాం, డైలీ అటు
మీరు అంటే మీదే ఊరు?
అయినా
ఇక్కడ మీరు పుట్టినప్పటి నుంచి ఎలా ఉంది ఇక్కడ పరిస్థితి?
ఇదే పరిస్థితి ఇలాగే మా గోదావరి ఎంత ఇంకా ముందు ఇంకా దారుణంగా ఉండేది. ఇదే పరిస్థితి ఎప్పుడు పడుతుంది ఏమంటే కొంచెం పడుతుంది, ఎప్పుడు పడలేదు. ఇలా ఎప్పుడు ఇలా నా మీద దాటడం ఎంత పెద్ద గోదావరి అండి.
అంటే మీరు మీ దగ్గరికి ఓట్లు వేయడానికి వాటికి అడగడానికి వాటికి
వచ్చినప్పుడు అంటారండి, ఇది చేసేస్తాం, గాడి చేసేస్తాం, ఇది చేసేస్తాం, కప్పెట్టేస్తాం, మెర చేసేస్తాం, ఇలా చేస్తాం.
మళ్ళీ రారండి, మళ్ళీ పట్టించుకోరు.
తర్వాత ఏముండదండి మన మామూలు
స్కూల్కి ఇక్కడ నుంచి ఎంతమంది వెళ్తారండి పిల్లలు?
చేస్తారండి. 100 100 మంది 20 రూపాయలు చేస్తారండి.
100 మంది 100 మంది ఉంటారు.
100 100 మంది ఇద్దరు పడవ దాటుతుందండి.
అయినవెల్లి మండలంలో నుంచి ప్రతిరోజు ఇక్కడికి వచ్చి, అంటే అయినవెల్లి లంక వచ్చి ఉద్యోగం చేసే ఆయన ఉన్నారు. మనం ఆయనతో కూడా మాట్లాడదాం. ఆయన ఈ టైంలో ఎలాంటి ఇబ్బందులు పడుతున్నారు ఆయనే చెప్తారు. నమస్తే సార్, చెప్పండి సార్.
ఇక్కడ అందరూ కూడా రైతులు, ఇక్కడ అందరూ కూడా వ్యవసాయ కూలీలు, రైతులు అండి. ప్రతి సంవత్సరం కూడా గోదావరి వచ్చినప్పుడు చాలా ఇబ్బంది పడుతున్నారు. ఇంచుమించు మా తరం ముందు తరం కాడ నుంచి కూడా ఇక్కడ ఎదురుగూడెం కాజ్వే గురించి చేస్తానని రాజకీయ నాయకులు చెప్తున్నారు తప్ప ఈ కాజ్వే గురించి ఎటువంటి ఏం పట్టించుకోవట్లేదు. ఏ ప్రాణ నష్టం అయినా మా ముక్కుసూటిగా చెప్పేసి వెళ్ళిపోతున్నారు తప్ప దీని గురించి కాజ్వే చేయడానికి ఎటువంటి చర్యలు తీసుకోవట్లేదు. ఎన్నికల్లో కూడా వాగ్దానం ఇస్తున్నారు తప్ప ఆ టైం అయిపోయాక దీన్ని స్పందించే నాదులు లేడు. ఈ లంక గ్రామస్తుల యొక్క చిరకాల వాంఛ ఏంటంటే ఎదురుబిడం కాజ్వే ఎత్తు చేయాలని మా అందరి కోరిక.
ఇలా వస్తుంది, నా మాత్రం గోదావరి వస్తుందండి. వచ్చినా కూడా ఇంకేంటంటే స్కూల్ పిల్లలు కానీ ఇలా ప్రతీది ఇలాగ రిపీట్ అవుతుందండి. ఇలా వరద వచ్చినప్పుడల్లా రిపోర్టర్లు కానీ ఇలా కానీ నాయకులు కానీ ఇలా వచ్చి చెప్పడం అంటే నా మాత్రం అండి, శాశ్వతంగా అయ్యేది లేదు సార్.
అంటే మీరు ఓట్లు వేయడానికి వాళ్ళు ఓట్లకి టైంలో వాళ్ళు వచ్చినప్పుడు మీరు పెట్టే డిమాండ్లకి వాళ్ళ సమాధానం ఏంటి?
అదే వాళ్ళు ఏంటంటే ఈ కాజ్వే పూర్తి చేస్తాం, ఇది చేస్తాం అని చెప్పేసి హామీ ఇచ్చారు సార్. కానీ అది లేదండి.
అది మళ్ళీ సారి వచ్చినప్పుడు మీరు మళ్ళీ వాళ్ళని అడగడం కానీ అలాంటివి?
చేస్తాం మళ్ళీ అంటే వచ్చిన తర్వాత ఇంకా తిరగస్తాం సార్. అంటే యువకులు కూడా ఉన్నారు సార్. మేము ఇప్పుడు దాకా అయితే ఏదో అయిపోయిందండి, యువకులు కూడా ఉన్నారండి. ఇప్పుడు వచ్చిన తర్వాత దాన్ని మారుతాం సార్.
ప్రతి ఏడాది వస్తున్నారు, ఇలా జరగకూడదు, మాకు మేలు జరగాలి అని చెప్తున్నారు. వాళ్ళకి మనస్ఫూర్తిగా మనం మేలు జరగాలని ఇక్కడ ఏ అయితే వంతెన ఉందో ఆ పని ఇప్పటి పాలకులైనా చేస్తారని ఆశిద్దాం. వీడియో జర్నలిస్ట్ హరిప్రసాద్తో ముక్కామల చక్రధర్, అంబేద్కర్ కోనసీమ జిల్లా స్వతంత్ర ప్రతినిధి.